తిరుపతి జిల్లా వాకాడు మండలంలో ఓఎన్జీసీ పెట్రోల్, డీజిల్, గ్యాస్ నిక్షేపాల కోసం విస్తృతంగా సర్వేలు చేస్తున్నారు. ఎర్రగడ్డపల్లి, గొల్లపాలెం గ్రామాల పంట పొలాల్లో ముడి చమురు నిక్షేపాలు ఉన్నట్లు శాటిలైట్ ద్వారా గుర్తించారు. దీంతో రెండు రోజుల నుంచి ఓఎన్జీసీ విస్తృతంగా డ్రిల్లింగ్ పనులు చేస్తోంది. వీటి తుది ఫలితాల తర్వాత పూర్తి వివరాలు తెలిసే అవకాశముంది.
ఇది గ్యాస్, పెట్రోల్, డీజిల్, క్రూడ్ ఆయిల్కి సంబంధించిన సర్వే అండి. ఈ సర్వే ఎలా అంటే అండి, ఆల్రెడీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి మన ఆంధ్రాలో సర్వేలు జరుగుతున్నాయి. టోటల్ ఆల్ ఓవర్ ఇండియాలో జరుగుతున్నవి. ఈస్ట్ వెస్ట్ కృష్ణా డిస్టిక్లో ఆల్రెడీ డీప్ డ్రిల్లింగ్ వెల్ పాయింట్లు అంటారు వీటిని. అవి ఆల్రెడీ వచ్చినాయి అండి. క్రూడ్ ఆయిల్కి సంబంధించి దొరుకుతుంది. సముద్రం నుంచి మ్యాక్సిమం వన్ ట్వంటీ నుంచి వన్ ఫిఫ్టీ కిలోమీటర్ సరౌండింగ్లో వెల్ పాయింట్లు వచ్చినాయి అన్న వ్యూలో మనకి కృష్ణా నది కాడ నుంచి స్టార్ట్ చేసేది చెన్నై బార్డర్ వరకు చేయటం జరుగుతుందండి ఈ సర్వే. ఇది మిషన్ అన్వేషణ అని చెప్పి కేంద్ర ప్రభుత్వం పెట్రోలియం మినిస్ట్రీ చేయించే సర్వే అండి. ఇది ఓఎన్జిసి చేస్తుంది. ఇది ఇది ఈ సర్వే ఇదండి. మొన్న వర్షాల వల్ల కొద్దిగా లేట్ అవటం జరిగింది. ఇప్పుడు మాకు కృష్ణానది దగ్గర నుంచి ఏప్రిల్ నుంచి స్టార్ట్ చేసుకొని చేసుకుంటూ వచ్చామండి. ఏరియా అంతా కూడా వరకు, చెన్నై బోర్డర్ వరకు ఈ వర్క్ కంప్లీట్ చేయాలండి. అందుకని ఇప్పుడు ఈ సర్వే జరుగుతుంది. మీరు అందరూ కూడా సపోర్ట్ చేయాలని, రైతులందరూ కూడా కోఆపరేట్ చేయాలని కోరుకుంటున్నాం. ఇదంతా ఇదంతా కూడా మన డెవలపింగ్ కోసం జరిగే సర్వే అండి. ఒక లైన్ స్టార్ట్ చేస్తే నా చెన్నై బోర్డర్ నుంచి మేము ఇది కృష్ణ పెన్నా నది మీదుగా డైరెక్ట్ ఒంగోలు వరకు అండి ఈ లైను. ఈ లైన్ వచ్చి మేము నలభై మీటర్లకి ఒక్కొక్క బోర్ వేసుకుంటాం. ఆ బోర్ వచ్చి ఎనభై నుంచి తొంభై ఫీట్లు బోర్ వేసుకుని దాంట్లో టెస్టింగ్ చేసుకుంటాం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది విశ్వసాయి JEE Stars Elite batch. The salient features of J E E Stars Elite batch: కేవలం ముప్పై ఆరు మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో పదివేలకు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length J E E advanced mock test. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Vishwasai educational society, Nellore, Tirupati.